Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో శ్రీ సరస్వతి శిశుమందిర్ గుజ్రి గల్లీలో ఘనంగా ముందస్తు సంక్రాంతి వేడుకలు. ఈ కార్యక్రమంలో భోగి మంటలు, గంగిరెద్దులు, పంట పొలం, బొమ్మల కొలువు, ముగ్గుల పోటీలు మరియు పిల్లలు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. పాఠశాలలో కేవలం విద్యనే కాకుండా మన జాతీయ పండుగలను, మన రాష్ట్ర పండుగలను, వాటి గొప్పతనాన్ని, విశిష్టతను పిల్లలకి తెలియజేస్తూ విద్యతో పాటు అన్ని రంగాల్లో మంచి జ్ఞానాన్ని అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పురుస్తు గోపాల్ మరియు మార్కెట్ డైరెక్టర్ తోటారాము, ప్రిన్సిపల్ గంగాధర్, ఉపాధ్యాయులు బృందం, పిల్లలు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
రైట్ సార్, ఇగో నిల్చోండి, ఇప్పుడు నిల్చోండి.
గాలిపటమా గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, నింగిలో పక్షిలా ఎగురుతావులే, నింగిలో పక్షిలా ఎగురుతావులే, ఆకాశమంతా నీ సొంతమా, ఆకాశమంతా నీ సొంతమా, మేఘాలు అన్నీ నీ చుట్టమా, మేఘాలు అన్నీ నీ చుట్టమా, గాలిపటమా ఓ గాలిపటమా, గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, నీ వంపు సొంపులు ఎంతసేపే, నీ వంపు సొంపులు ఎంతసేపే, నా చేతిలో దారమున్నంత సేపే, నా చేతిలో దారమున్నంత సేపే, గాలిపటమా ఓ గాలిపటమా, గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా.
గాలిపటమా గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా. నింగిలో పక్షిలా ఎగురుతావులే, నింగిలో పక్షిలా ఎగురుతావులే, ఆకాశమంతా నీ సొంతమా, ఆకాశమంతా నీ సొంతమా, మేఘాలు అన్నీ నీ చుట్టమా, మేఘాలు అన్నీ నీ చుట్టమా. గాలిపటమా ఓ గాలిపటమా, గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా. నీ వంపు సొంపులు ఎంతసేపే, నీ వంపు సొంపులు ఎంతసేపే, నా చేతిలో దారమున్నంత సేపే, నా చేతిలో దారమున్నంత సేపే. గాలిపటమా ఓ గాలిపటమా, గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా. పటమా గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా. నింగిలో పక్షిలా ఎగురుతావులే, నింగిలో పక్షిలా ఎగురుతావులే, ఆకాశమంతా నీ సొంతమా, ఆకాశమంతా నీ సొంతమా, మేఘాలు అన్నీ నీ చుట్టమా, మేఘాలు అన్నీ నీ చుట్టమా. గాలిపటమా ఓ గాలిపటమా, గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా. నీ వంపు సొంపులు ఎంతసేపే, నీ వంపు సొంపులు ఎంతసేపే, నా చేతిలో దారమున్నంత సేపే, నా చేతిలో దారమున్నంత సేపే. గాలిపటమా ఓ గాలిపటమా, గాలిపటమా ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా, వయ్యారి వగలాడి ఓ గాలిపటమా.